బాబాయ్ మీ పేరు చెప్పండి.
కెల్ల భద్రయ్య.
భద్రయ్య గారు, ఎట్లా ఉంది జగన్ పాలన, ఎలా ఉంది?
జగన్ పాలన పరిపాలన బాగానే ఉంది.
ఉమ్,
మా కుటుంబానికి దగ్గర మూడు లక్షలు నాలుగు లక్షలు లబ్ధి వచ్చింది.
ఉమ్,
కొట్టు మీద లోన్ వచ్చింది, మిల్లు మీద లోన్ వచ్చింది మా ఆవిడ పేర.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు రైతు భరోసా వస్తుంది, మళ్ళా రుణమాఫీ మా ఆవిడకి వస్తుంది. మళ్ళీ మా ఇప్పుడు ఐ పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయల స్కీమ్ ఒకటి వర్తించింది.
ఉమ్, ఉమ్.
ఇంకా మాకు ఇంకేం కావాలి? ఈ పరిపాలన ఇంకా బాగా బాగుంటుందని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం.
కానీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు జగన్ అని చెప్పి Chandrababu, Pawan Kalyan ఒకటే విమర్శ చేస్తున్నారు.
అప్పు చేస్తాడు, అప్పు చేయకుండా ఎవడైనా వ్యవసాయం చేస్తాడు. మనం అప్పు చేయలేదా? బ్యాంక్ దగ్గర తెచ్చుకోలేదా? మళ్ళీ మనం తీర్చుకోమా?
ఉమ్,
అభివృద్ధి జరుగుతుంటే అప్పు పెరుగుతూనే ఉంటుంది. అప్పు లబ్ధి వస్తుంటప్పుడు అప్పు ఇంకా డెవలప్ అవుతుంది, అప్పు తీరుతుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఎవరు అప్పు చేయలేదు? ఆ అంబానీ అప్పు చేయలేదా? వ్యాపారం చేయలేదా అతను? ఆ వ్యాపారంతో అతను డెవలప్ అవ్వలేదా? అలాగే అప్పు చేస్తారు, మన వనరులు పెరిగిన తర్వాత తీర్చుకుంటారు.
ఉమ్,
దానికి పెద్ద ఇది కాదు కదా, దానికి సమస్య లేదు. ఇప్పుడు మరి ఇతను పథకాలు ఏవో పనికిరాని పథకాలు ఇస్తాను అంటాడు.
ఉమ్,
మరి ఎక్కడి తెచ్చేస్తాడు? ఇటు భూ భూములను పుట్టించి తెచ్చేస్తాడు డబ్బు, అతను అప్పు చేయాలి.
ఉమ్,
అప్పు చేసిన తర్వాత కదా ఇది.
ఉమ్.
మనం ఏదో వనరులు పెరిగి మంచి చెడ్డ అయిన తర్వాత
కానీ ఇటు Chandrababu కానీ Pawan Kalyan కానీ పదే పదే విమర్శించడం ఏంటంటే రాష్ట్రాన్ని దివాళా తీయించారు, రాష్ట్ర అభివృద్ధిని అనేటువంటిది కుంటుపడేటట్టు చేశారు, నలభై ఏళ్ళు వెనక్కి నెట్టేశాడు జగను, ఈ సైకో పోవాలి అనేటువంటి స్థాయిలో వాళ్ళంతా కూడా విమర్శిస్తున్నారు.
వాళ్ళు కార్యకర్తలు దున్నుకోవడానికి పంచుకోవడానికి వాళ్ళు అభిప్రాయము, వాళ్ళ ఆటలు సాగడం లేదు. అందుచేతన ఈ ఒక్కడికి ఎలాగైనా సరే ఇతను ఉంచినామంటే మన ఆటలు సాగవు, మనకి మనకి అభివృద్ధి చేయలేము. మన ఇప్పుడేటి కార్యకర్తలు ఉండేవాళ్ళు కళ్ళాలు చెక్కేసి బిల్లులు చేసుకునేవాళ్ళు, అప్పుడు అది మంచిదా? ఇప్పుడేటి ఉపాధి పనికి వెళ్తున్నారు, పది ఐదు రెండు వందల యాభై రూపాయలు వాళ్ళ ఉపాధి జరుగుతుంది, పది మంది బతుకుతున్నారు. వీళ్ళైతే ఒక్కలే ఒక రోజుకి కుక్కలేని పెట్టేసి తవ్వేసి కనీసం కూలి వస్తుంది.
కనీస కూలీ వస్తుంది,
వాళ్ళు ఒక రోజు గీసేసి బిల్లు పెట్టేసారు. కొంత కొందరు నాయకులు అయితే ఫోటోలు తీసేసి బిల్లు చేసుకునేవాళ్ళు. అది లేదు కదనేసి భయపడిన పెట్టేసి ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ మీద కోపం అయిపోయి ఇది ఇతను ఉంచిస్తే మనం మరి ముందుకు వెళ్ళలేము.
పై పైన పెట్టేసి. కానీ ఈ ముగ్గురిని తట్టుకొని నిలబడగలుగుతాడా జగను?
అభివృద్ధి జగన్ పక్క, అతని పక్క జనం ఉన్నారు, అతని పక్క అతనే సీఎం. జయ వీళ్ళందరూ ఉంటే ఏముంటే లేకపోతే అది
కానీ మళ్ళీ ఆయన జగన్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఎక్కువ సంక్షేమాన్ని నేను ఇస్తానంటున్నాడు.
ఏం పద్నాలుగు సంవత్సరాలు లేట్ చేసినాడు, శంకనాకినాడు ఏంటి? ఇప్పుడేమి ఇప్పుడు ప్రకటిస్తాడు అంటే జగన్ ఇచ్చిన పోరం పోసేస్తాను చేస్తాను అన్నాడు, మళ్ళీ ఎందుకు మళ్ళీ అతనే ప్రకటిస్తాడు? అవి మంచివి కావన్నాడు, మరి మానేయవచ్చు కదా, ఇంకేరే పథకాలు చెప్పొచ్చు కదా. రైతు భరోసా ఇరవై ఇతను పద్దెనిమిది వేలు ఎంత ఇస్తాను, అతను ఇరవై వేలు ఇస్తాను అంటాడు. తొలియాలు మరి పద్నాలుగు సంవత్సరాలు చే పరిపాలన చేసినాడు, అనుమతుడు అన్నాడు, పెద్ద ఆయన అన్నాడు, ఇదేసి నాయకుడు అన్నాడు. ఇప్పుడు ఎందుకు మరి
ఎందు ఎందుకు బాబాయ్ పవన్ జగన్మోహన్ రెడ్డి అనగానే Pawan Kalyan కి ఎందుకు ఒళ్ళు మంట వస్తుంది, ఒంటి మంట ఎక్కుతుంది?
ఒళ్ళు మంట వస్తుందా? అతను కోతి వేషాలు వేస్తాడు, ఇతను
మూడో కాలు మీద లెగుస్తున్నాడు జగన్ మీద.
ఆ మూడో కాలు ఉన్న కాలు ఇరిచేస్తారు ప్రజలు, ఇరిచేస్తారు, లాభం లేదు, లాభం లేదు. మూడో కాలు ఎగడమేటి, ఆ ఉన్న కాలు ఇరిచేస్తాడు. కాపోడు పరువు తీసిన నాయకుడాడు, పక్కా సిగ్గులేదు. ఒక జాతికి నీతికి నిలబడిన నాయకుడు అయితే కాపోడు నేను అనేసి అన్ని అన్ని నియోజకవర్గాలు పోటీ చేసి గెలిచి సత్తా చూపించాలి. అన్నీ పోటీ చెయ్య, నేను కాపోడు నాకు ఓటేయ్యాను, దెబ్బలాడు అడగవయ్యా. ఏ పార్టీ అయితే మన కాపోడు కదా వెళ్దు మనిషి అనుకున్నావు. మొన్నటి వరకు నేను అతను సినిమా ఫీల్డ్లోనైతే అతను వాళ్ళ అన్నయ్య అయితే నాకు పిచ్చి. సీఎం జగనే, మరి ఇంకేం పక్కా. ఏవో కొన్ని నియోజకవర్గాలంట అవకతవకలు ఈలో వాళ్ళు లోపకరణ లబ్ధి అయిపోయి అయిపోతే అయిపోవచ్చు, కానీ సీఎం పక్కా జగనే, మరి ఇంకేటి లేదు, డోకా లేదు.
Thanks.
Thanks.